శ్రీ రాంచందర్ జీ గణేష్ సంక్షేమ సంఘం 1976 నుండి 20 అడుగుల గణేష్ విగ్రహంకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. యూత్ అధ్యక్షుడు మహేష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కాలనీలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవంలో ప్రముఖ నేతలు పాల్గొని పూజలు నిర్వహిస్తారు.
ఒక నిమిషం మళ్ళీ.
ఎవ్రీసారి వేలంపాట, లడ్డు వేలంపాట అవుతుంది. లడ్డు వేలంపాటకి నియర్లీ ఒక 50-60 మెంబర్స్ వస్తారు ఇక్కడ. ఇక్కడ ఏరియా వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ అందరు పార్టిసిపేట్ అవుతారు. Last year laddu వేలంపాట మా శ్రీనాథ్ అనే తమ్ముడు వీళ్ళు తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ 1,01,000కి తీసుకున్నారు. సీతారాం రాజా జై, సీతారాం రాజా జై, బోలో గణేష్ మహారాజ్ జీ కి జై.
సిద్ధరామయ్య.